హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా? మేమైతే బాగున్నామండి. రేపు రాఖీ కదా, ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. ఇది హన్మకొండ అండి. హన్మకొండకు వచ్చాము. కాకతీయ కళాతోరణం వరంగల్లో ముఖ్యమైన కాకతీయుల పోరాటానికి అయితే గుర్తుగా అని చెప్పవచ్చు. హన్మకొండ దాటాక ఊరుగొండ, మాందార్పేట ఊరుల్లో అయితే ఎక్కువగా మొక్కజొన్న, వరి, అరటి తోట అయితే బాగా వేస్తారు అక్కడ. ఎందుకంటే అక్కడ అంతా నల్లరాగడి, వాటర్ సౌకర్యం కూడా ఎక్కువే. ఇక్కడ చాలా బాగుంటుంది వాతావరణం. పంటకైతే ఇక్కడ ఓకే. గన్పూర్ క్రాస్కి అయితే వచ్చేసినాం. హన్మకొండ బస్ స్టాప్లో రష్ మాత్రం మామూలుగా లేదండి. రాఖీ పండుగ అయ్యేసరికి జనాలు మాత్రం అందరూ పుట్టింటికి వెళ్తారు కదా, ఆడపిల్లలు ఫుల్ మంది. పిల్లలతో ఇంత లగేజ్తో నేను రావడం అయితే మస్తు కష్టమైంది. ఉప్పల్ నుంచి హన్మకొండకు ఒక ఎత్తు అయితే, నాకు హన్మకొండ నుంచి ఇక్కడికైతే ఒక ఎత్తు అయింది. పిల్లలు మాత్రం మస్తు నెరవడ్డారు, నేను కూడా నెరవడ్డా. అసలు వాటర్ తాగుదామన్నా కూడా అసలు ఇంత టైం లేదు. అసలు కాలు తీసి కాలు పెట్టి షాప్కి వెళ్ళే అంత టైం కూడా లేదు, అంత మంది అసలు. నన్నైతే పికప్ చేసుకోవడానికి అయితే మా పెద్దనాన్న కొడుకు, మా తమ్ముడైతే వచ్చిళ్ళు. మా ఊరైతే భూపాలపల్లి, ములుగు, రామప్ప, లక్నవరం, కోటగుళ్ళు, ఇట్లా గన్పూరు అన్ని ఊళ్ళ దగ్గర ఉంటుందండి. మా సైడు చాలా బాగుంటుంది, పచ్చని వాతావరణం. మా సైడు వాటర్ అయితే ఫుల్, పంటలు కూడా బాగానే పండుతాయి. సింగరేణి చూడడానికి ఎంత బాగున్నది ఒకసారి అయితే చూడండి ఎట్లుందో. మా ఊరి లోపలికి అయితే వచ్చేసినాం. మా ఊర్లో ఇల్లుల కన్నా ఎక్కువ చెట్లే కనబడతాయి. మొత్తం ఇల్లులను కమ్మేసే ఉంటాయి ఈ చెట్లు. నాట్లు కూడా వేసిళ్ళు, పంటలు స్టార్ట్ అయినట్టున్నాయి. ఇప్పుడు ఆగస్టు నెల కదా, నాట్ల సీజన్ మొత్తం మా సైడు, మా సైడే కదా అంతటా. ఇక్కడ మోరంచ అంటాం మేము ఇక్కడ. ఇక్కడ మా సైడ్ వాళ్ళ ల్యాండ్ కూడా చాలా మందికి ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ గుట్టలు కనబడుతున్నాయి కదా, అవి మా అత్తగారి గుట్టలే. అంటే మా ములుగు అత్తగారి సైడ్ అన్నట్టు ఆ గుట్టలు. ఇది గన్పూర్ మత్తడి.
వినమంటోంది తన ఊసే, అలలెగసే కలవరమాయి తనలో నిన్ను చూసే. ఈ మనసే, సే, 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 నా మనసే, సే, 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 సే.
అది ఇంకా దూరం అవుతుంది కదా, గట్టెడు పోతుంది. లక్ష్మీదేవి పోయి గడుపు పోడు. అటు అదే ఇంకా అది అర్థం దూరం అవుతుంది మనం పోతాం.
గటు లక్ష్మీదేవిపేట పోయి మళ్ళీ ఇటు మళ్ళీ.
మీరు పోవడానికి కాదు, మీరు ఇటు పోవడానికి.
మా ఊర్లోకి అయితే వచ్చినట్టే. మా ఊరు సైడ్ అన్నీ బాగానే ఉంటాయి కానీ మా ఊరు రోడ్డు మాత్రం అస్సలు బాగుండదు. డ్యాన్స్ చేసుకుంటూ వెళ్ళినట్టే అవుతుంది మాకు ఎప్పుడైనా. ఇక్కడ మంచిగా చేపలు పట్టుకునుడు అయితే ఫుల్ మంది మా ఊరు వాళ్ళు అయితే ఫుల్ చేపలు పడతారు ఇక్కడ వర్షం పడితే. రోడ్డు చూసిల్లా ఎట్లున్నదో, ఈ రోడ్డు మారదు. మేము పుట్టి పెరుగుతున్నాం కానీ అన్నీ మారుతున్నాయి కానీ ఈ రోడ్డు అయితే మారతలేదు. రోడ్డు బాగుండాలండి ఊర్లకు, ఎందుకంటే మనకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అయితే వర్షాల టైంలో మెయిన్ మాకైతే మస్తు ప్రాబ్లం అవుతుంది. మేము ఊరంతా చుట్టూ తిరిగి సిటీకి అయితే రావాల్సి వస్తుంది. ముక్కేదంటే తల చుట్టూ తిప్పి చూపించినట్టు అవుతుంది మా పరిస్థితి. రోడ్డు అయితే ఎప్పుడు మారుతుందో ఏమో తెలియదు ఇక.
ఇక్కడైతే కొద్దిగా వర్షం పడ్డా కూడా ఫుల్ మోరంచ మా తల వరకు అయితే వస్తుందండి. ఇక అటు సైడ్ ఆటోలు, ఇటు సైడ్ ఆటోలు ఉండి ఈ టైంలో అసలు మోరంచ రావాలి, కానీ ఈసారి అయితే రాలేదు. లొకేషన్ మాత్రం బాగుంటుంది కానీ రోడ్డు మాత్రం బాగుండదు. ఇదైతే మా చిన్నప్పుడు స్కూల్ అండి. ఇప్పుడు ఒక కొట్టంలా అయిపోయింది. అన్ని బర్రెలు కట్టేత్తల్ల. ఈ అరుగు పైన అయితే మేము మంచిగా కూర్చునే వాళ్ళం మా ఫ్రెండ్స్తో, ఫస్ట్ సెకండ్ క్లాస్ ఆ స్టేజ్లో. ఇక్కడ మొత్తం కోమట్లే ఉంటారు. వాళ్ళ షాప్కి వచ్చి 1 రూపీ 2 రూపీస్ అప్పుడు అవి ఎక్కువే మంచిగా కొనుక్కునే వాళ్ళం. బిస్కెట్స్ చాక్లెట్స్ ఫ్రెండ్స్కి షేర్ చేసేవాళ్ళం. అక్కడ ఒక గులాబీ చెట్టు ఉండేది, దానికి రూపాయి పెట్టి మేము గులాబీ కొనుక్కొని జేబులో పెట్టుకుని అయితే వెళ్ళే వాళ్ళం. చాలా మెమోరీస్ ఉన్నాయి ఇక్కడ. మా ఊర్లో భూజాలు బాగానే ఉంటాయి కానీ ఇల్లు పరంగా కొంచెం ఆలోచిస్తారు, మంచిగా అంత కట్టుకోరు. చూసిల్లా అరుగుల పైన ఎట్లా కూర్చున్నారో. ఈ బాండింగ్ మాత్రం బాగుంటుంది మా ఊరు సైడ్ అయితే. ఫ్రెండ్షిప్, హెల్పింగ్ అట్లా కలిసి అందరూ మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. పల్లెటూరు అంటేనే అంత కదా. చెట్లు ఎక్కువ కనబడతాయి అని చెప్పిన కదా ఇల్లుల కన్నా, అందుకే మొత్తం చెట్లే కనబడుతున్నాయి, ఇల్లులు అయితే ఏం లేవు, లోపలికి ఉన్నాయి అన్నట్టు.
ఇలా వట్టిగా కేకులు చేపిస్తారు, జాంకాయలు తినిపిస్తారు, అన్నం తినబెడతారు, పనుకోబెడతారు, లేతే ఇంటికి పోరే పడుతుంది. ఇంకేంది చేస్తాము లేదు.
ఇదేనండి మా ఇల్లు. వచ్చేసినాం ఇక. బాయ్.